The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
As a కామనర్గా big boss కంటెస్టెంట్గా ఒక అగ్ని పరీక్షకి అటెండ్ అయ్యావు. సో బయట జనాలందరిలో ఏంటి అంటే అందరికీ బిఫోర్గానే చెప్పేస్తారు, ఫోన్స్ ఉంటాయి, SCRIPTED, ఏం చెయ్యాలి అనేది ఉంటుంది అనేది బయట ఎక్కువగా అంటూ ఉంటారు జనాలంతా కూడా.
No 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 no.
So దాని మీద నీ ఆన్సర్ ఏంట్రా?
అసలు మామూలుగా ఏమనుకుంటామంటే అరే SCRIPTED రా, వాళ్ళు చెప్పబట్టే వీళ్ళు చెప్పారు అని అంటారు, కానీ నథింగ్ is SCRIPTED. మేము మార్నింగ్ 6 o'clock వెళ్ళే వాళ్ళం షూట్కి, 6 o'clock మా ఫోన్లు తీసేసుకునేవారు. నైట్ 3-4 వరకు షూట్ అవుతూనే ఉండేది, మాకు ఫోన్ వచ్చేదే కాదు. అండ్ మాకు ఇట్లా చెప్పాలి అలా చెప్పాలి అని చెప్పి ఎవరు చెప్పరు. ఎందుకు చెప్తారు? మిగతా కంటెస్టెంట్స్కి నువ్వు ఇలా చెప్పాలి అలా చెప్పాలి అంటే వేరే కంటెస్టెంట్ తక్కువ చేసినట్టే కదా.
ట్రూ,
సో నువ్వు అక్కడ ఏం మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా అక్కడ జడ్జెస్ అయినా యాంకర్ అయినా కంటెస్టెంట్స్ అయినా ఎవరైనా సరే వాళ్ళ నోటి నుంచి ఒక పదం వచ్చింది అంటే అది వాళ్ళ మైండ్లో వాళ్ళ నోటి నుంచి వచ్చింది తప్ప ఎవరు కూడా ఏం చెప్పరు. It's nothing is scripted, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
సూపర్. సో నీ పాయింట్, నీ ఆడియన్స్కి, నీ ఫ్యాన్స్ అందరికీ కూడా ఓటింగ్ కోసం ఏం చెప్తావు?
సో ఏం చెప్పను, అందరికీ నమస్కారం. మీరు నా గేమ్ చూస్తున్నారు, దమ్మున్న శ్రీజ అని అంటున్నారు. I'm really happy. And ఈ దమ్ము శ్రీజ ఖచ్చితంగా దుమ్ము లేపే పర్ఫార్మెన్స్ ఇస్తుంది. అండ్ రాబోయే ఎపిసోడ్లో కూడా ఇస్తూనే ఉంటుంది. హౌస్లోకి కానీ నన్ను పంపిస్తే ఒక డిజర్వింగ్ క్యాండిడేట్ అయితే వెళ్తారు. మీ కామనర్ నుంచి ఒకరు విన్నర్ అయితే దానికి మించి ఇంకేం కావాలి. సో ఖచ్చితంగా నేను హౌస్లో ఉండాలి. అండ్ కామనర్గా అయితే నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే ఆదరించండి. అండ్ మిమ్మల్ని ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయను. ఫిజికల్ టాస్క్లో, ఆటల్లో, మాటల్లో ఎక్కడ కూడా తగ్గను, తగ్గేదేలే. That's Dammu Sreeja for you. And please do vote for me guys.
Super. So ఖచ్చితంగా ఓటు వేస్తారు కాబట్టి so ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటూ, దమ్ము శ్రీజ దుమ్ము లేపే శ్రీజగా మారి ఆడపులి ఆడసింహంలా రెడీ అయ్యి so ఎంతోమందిని ఎంటర్టైన్ చేస్తూ నిన్ను నువ్వు ఎలా ఉంటావో దాన్ని చాలా ప్రాపర్ వేలో చూపిస్తూ చాలా అద్భుతంగా ప్లే చేసావని తెలిసింది.
Yeah, thank you. Yeah, yes, yeah,
so అలానే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత కూడా
ఖచ్చితంగా మీరు ఇప్పటికే కప్పే.
కప్పు.
నేను అసలు నేను ముందర కూడా చెప్పా, జీడీలో కూడా నాకు ఈ జీడీ డిస్కషన్ అగ్ని పరీక్ష కాదు, నా మెయిన్ ఏం కప్పే. సో దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది అని చెప్పి, సో ఖచ్చితంగా విన్నర్ అయ్యే బయటకు వస్తా.
శ్రీజ, నీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవర్రా 15లో?
నేనే ఫస్ట్, ఆబ్వియస్లీ నేనే.
ఎవరే నీ ఫేవరెట్ అడిగాను రా, టాప్ 5 అడగలేదురా. టాప్ 5లో ఫస్ట్ నువ్వేరా.
ఓకే, యా, టాప్ 5లో ఫస్ట్, టాప్ ఫస్ట్ నేనే.
నీ ఫేవరెట్.
సో మిగతా కంటెస్టెంట్స్లో అయితే చాలా మంది ఉన్నారు యాక్చువల్లీ మంచిగా ఫైట్ చేసిన వాళ్ళు. నాగప్రశాంత్, తను నాగప్రశాంత్ అని హీజ్ లాయర్, మంచిగా ఎంటర్టైన్ చేశారు. అండ్ టాస్క్లు అవి కూడా బాగా ఆడారు అనమాట. అండ్ ఒకనొక టైంలో లీడర్ పొజిషన్ అది ఇచ్చినప్పుడు కూడా he's very good. So I'll say Nagaprashanth నాకు మంచిగా అనిపించారు. మిగతా
సూపర్.
ఎవరు 5 మెంబర్స్ హౌస్ లోపలికి వెళ్తారు అనుకుంటున్నావు?
నేను.
Okay.
Next I was thinking Kalyan soldier, Demon Pavan. నేను చూసిన గేమ్ బట్టి చెప్తున్నాను అనమాట, ఓవరాల్గా బయట ఫాలోయింగ్ అట్లా చెప్పట్లేదు. అండ్ మిగతా వాళ్ళు మనీష్, మర్యాద Manish, and I was guessing Priya Shetty.
Priya Shetty. So ఈ 5 మెంబర్స్ ఉంటారనేది స్ట్రాంగ్ బిలీవ్.
నాకు అనిపిస్తుంది. యా.
సూపర్. సో అందరూ టచ్లో ఉన్నారా మరి?
లేదు, లైక్ ఓకే, కొంతమంది కొంతమంది లేరు, ఆన్ అండ్ ఆఫ్ లేరు.
కొంతమంది ఉన్నారు, కొంతమంది
ఎవరు ప్రమోషన్స్ ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారనమాట. బట్ యా, కలిసినప్పుడు బాగానే మాట్లాడుకుంటాం.
అంతే. సూపర్ రా. సో మొత్తానికైతే ఏవైతే కాస్ట్యూమ్స్ అన్నీ కూడా ఈ వీకెండ్ లాగా మంచిగా రెడీ అయ్యావో, నిన్ను కూడా బిగ్ బాస్ సీజన్ 9లో కూడా అలానే చూడాలనుకుంటున్నాము.
<laughs> యా, తప్పకుండా.
అండ్ మిస్మరైజ్ చేస్తూ ఆ మాటలతో ఆ వాయిస్తో ఇంకా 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 మంచిగా అందరూ అది మైనస్ అంటున్నారు కానీ అదంతా మైనస్ కాదు, అది చాలా మంచి ప్లస్ అది.
యా యా
సో మీమ్స్ని I don't care అంటున్నావు కాబట్టి స్ట్రాంగ్.
నేను ఎప్పుడు పట్టించుకోను అసలు. ఒకరోజు మంచిగా అనిపిస్తాం, ఒకరోజు చెడ్డగా అనిపిస్తాం. ఈ నేనైనా అంతే, ఒకరోజు ఒకరు మంచిగా అనిపిస్తారు, ఒకరు చెడ్డగా అనిపిస్తారు. అంత మాత్రాన లైక్ మీరు జడ్జ్ చేయకూడదు అని చెప్పి నేను చెప్పలేను కదా. So it's fine. I'm like ఎప్పుడైతే నేను అగ్నిపరీక్ష షోకి వెళ్ళక ముందే నేను యాక్సెప్ట్ చేసాను. ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో నేను ఉంటాను అంటేనే నెగిటివిటీ ఎంత వస్తుందో, లైక్ పాజిటివిటీ ఎంత వస్తుందో నెగిటివిటీ అంతే వస్తుంది అని తెలిసి యాక్సెప్ట్ చేసి రెడీగా ఉన్నాను నేను దేనికైనా.
సూపర్. టాటూ గురించి ఆలోచించలేదా? వేసుకోవాలి టాస్క్ అనగానే వేసేసుకున్నావా?
లేదు, I was like okay, ఆ సీట్ నాకు ఇస్తున్నారు, గోల్డెన్ సీట్, ఇక్కడ వరకు కష్టపడ్డాను, ఒక్క బ్యాక్ స్టెప్ వెళ్ళాను అంటే ఇంత కష్టం వృధా అయిపోతుంది అని చెప్పి నేను రెడీ అని చెప్పేసాను అంతే.
ఫిక్స్ అయిపోయావు అంతే.
ఫిక్స్ అయిపోయినా, ఇంకా చేంజ్ చేసుకుని అండ్ ఈ టాటూ ఎప్పటికీ కూడా ఉంటుంది, అస్సలు మారేదే లేదు.
అరే ఒక క్వశ్చన్ అడుగుతాను రా, చెప్పాలి మరి.
యా యా షూర్.
సిగ్గుపడకూడదు, చెప్పను అనకూడదు.
లేదు లేదు, నా సిగ్గు అది చాలా తక్కువ.
అమ్మయ్య సిగ్గు లేదంటావు అనుకున్నా, తక్కువ.
లేదు, చాలా తక్కువ.
ఏమైనా ప్రపోజల్స్ వచ్చాయా?
అంటే నాకు తక్కువ. నేను ఫస్ట్ వచ్చేలోపే అందరినీ ఫ్రెండ్ జోన్, హే బ్రో అన్నట్టు ఆ టైప్లో ఉంటాను అనమాట. సో నేను చాలా మందిని ఫ్రెండ్ జోన్లో పెట్టేస్తాను. నాకు అట్లా కొంచెం ఫ్లర్టింగ్ టైప్లో వెళ్ళారు అంటే ఐదర్ అవాయిడ్ చేసేస్తారు, బ్లాక్ చేసేస్తాను అనమాట. I'm not into these love కింద type of things.
Crush?
Crush అట్లా ఏం లేదు. నేను 5 years నుంచి ఇంట్లోనే ఉంటున్నా, work from home. So crush అది కూడా చాలా తక్కువ.
ఏ హీరో?
నేను ఫ్యామిలీతోనే టైం స్పెండ్ చేస్తాను. నేను వేరే వాళ్ళతో అసలు ఫ్రెండ్స్ కానీ వేరే వాళ్ళు కానీ చాలా తక్కువ, కాల్స్ మెసేజెస్ చాలా తక్కువ. ఓన్లీ ఫ్యామిలీ, కజిన్స్ అంతే. ఇంకా వేరే వాళ్ళతో నేను టైం స్పెండ్ చేయను, టైం ఉండదు.
టైం ఉండదు
వర్క్ చేసుకుంటాను, వీకెండ్స్ విత్ ఫ్యామిలీ అంతే ఆ టైం.
అంతే అండి. సూపర్. సో దమ్ము శ్రీజ దుమ్ము లేపే శ్రీజగా మారి అండ్ నెక్స్ట్ లెవెల్ ఆడ పులి అనే టైటిల్ని తెచ్చుకున్నావు చాలా చక్కగా, ఆడ సింహం అయిపోయావు.
యా, ఆడసింహం ఈసారి.
అండ్ అలానే మంచిగా వైజాగ్కి టైటిల్తో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again all the very best.
Okay, thank you.
And నీ ఎనర్జెటిక్ వాయిస్తో ఒక్కసారి మన వాళ్ళందరికీ నీ స్టైల్లో హాయ్ చెప్పేస్తావా మరి?
Hi దమ్ము శ్రీజ దమ్ము చూపిస్తుంది, దుమ్ము లేపుతుంది. మీ వైజాగ్ పిల్లని ఓట్లేసి అయితే నన్ను బిగ్ బాస్ హౌస్ కి పంపించండి. ఎలాగైనా బిగ్ బాస్ హౌస్ లోకి అయితే నేను వెళ్ళిపోతాను. విన్నర్ ని చేయండి. విన్నర్ తో మన వైజాగ్ బీచ్ రోడ్ అంటే ఆ ట్రోఫీ పట్టుకొని తిరగాలి. అదంతా మీ చేతిలోనే ఉంది. సో తప్పకుండా చేస్తారని నాకు తెలుసు. Thanks for all the love you're giving to me. Thanks guys, love you.
అది శ్రీజ అంటేనే fire, <laughs> wild fire.
fire,
And all the very best.
Thanks అక్క.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.